అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు ఏదైతే అధికారము రాకముందు హామీలు ఇచ్చారో ఆ హామీని నెరవేర్చే మొట్టమొదటి కార్యక్రమం ఈరోజు అన్నా క్యాంటీన్ని ఓపెన్ చేయడం. ఈ యొక్క అన్నా క్యాంటీన్ని ఓపెన్ చేయడానికి మన ప్రియతమ నాయకులు శాసనసభ్యులు అమరన్న గారు కాసేపులో విచ్చేసి ఈ కార్యక్రమానికి ఓపెనింగ్ చేస్తారని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఏదైతే అన్నా క్యాంటీన్ని మూసివేసిన ప్రభుత్వము గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము, ఆ ప్రభుత్వంలో చేతకాని పనులు చేయలేక మంచి పేదవానికి మూడు పూట్ల భోజనం పెట్టే పరిస్థితి ఆ ప్రభుత్వానికి లేదు. కాబట్టి ఆ ప్రభుత్వం కన్నా మా ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరిని కంటికి రెప్పలాగా చూసుకునే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా అమరన్న గారు అనేసి తెలియజేసుకుంటున్నాను.
ఓకే జగదీష్ అన్న.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవానికి వచ్చేసినటువంటి అమర్నాథ్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. 2014 నుండి 19 వరకు ఇదే అన్నా క్యాంటీన్ తెలుగుదేశం గవర్నమెంట్లో రన్ చేస్తే, 19 తర్వాత దాన్ని పూర్తిగా నాశనం చేసి, నిర్వహణం చేసి, ఏంటికి పనికి రాకుండా చేస్తే, మళ్ళా ఈరోజు దాన్ని రెడీ చేయడానికి దగ్గర దగ్గర 10 నుండి 12 లక్షల పైన ఖర్చు పెట్టి రెడీ చేసి, 14 లక్షలు ఖర్చు పెట్టి ఈరోజు మళ్ళా దాన్ని పునఃప్రారంభిస్తున్నాం. కనుక ప్రజలందరికీ రోజుకు 1000 మంది భోంచేసే విధంగా ఈరోజు ఈ ప్లాన్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, ఇట్లు మన అమర్నాథ్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పేదలకు మూడు పూటల భోజనం పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తున్నాం కాబట్టి అందరూ పేదలందరూ కూడా వచ్చి ఇక్కడ భోంచేసి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై అమర్నాథ్ రెడ్డి.
నా ఓకే.
పలమనేరు పుర ప్రజలకు మరియు మన ప్రియతమ నేత మాజీ మంత్రివర్యులు పలమనేరు శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారికి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే ఒక చరిత్ర. ఎందుకంటే ప్రతి ఒక్క పేదవాడికి కూడు గూడు గుడ్డ ఉండాలనే నినాదంతో ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆ ఉద్దేశంతోనే గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్కరూ ఆకలి పస్తులతో ఉండకూడదనే ఉద్దేశంతో ప్రతి పేదవాడికి పట్టెడన్నం పెట్టాలనే ఉద్దేశంతో అతి తక్కువ ధరకే 5 రూపాయలకే రుచికరమైన శుభ్రమైన ఒక అన్నము అందించాలనే ఉద్దేశంతో గతంలో అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తే గత పాలకులు రాజకీయ కక్షతో, కుట్రతో ఎక్కడైతే పేదవారికి సంతోషంగా భోంచేస్తున్నారో ఆ పేదవాళ్ళ కడుపు కొట్టే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ఈ అన్నా క్యాంటీన్లు మూసివేసింది. మేము ఆ రోజే చెప్పినాం, మీరు పేరు ఏదైనా పెట్టుకోండి, పేదవాడికి ఆకలి తీర్చే ఒక విధానాన్ని కొనసాగించండి అని. అనేక సంక్షేమ పథకాలు రద్దు చేసిన చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డిది. ఆ దీంట్లోనే ఈ తరువాత కూటమి ప్రభుత్వం 2024 అధికారంలో వస్తేనే మొట్టమొదటిగా అన్నా క్యాంటీన్ తీరుస్తామనే ఉద్దేశంతో ఈ రోజు రాయలసీమలో ఏడైతే కూడా మన పలమనేరులో అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు మళ్ళీ పునర్వైభవం సాధించుకుంటా ఉంది. కాబట్టి ఇది ఒక్క పేద ప్రజలు గుర్తించి గతంలోనే అమర్నాథ్ రెడ్డి గారి సొంత నిధులతో ఇక్కడ దాదాపు 1.5 సంవత్సరం కూడా మేము చొరవ తీసుకొని అమర్నాథ్ గారి ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ నిర్వహించినాము. అదే స్ఫూర్తిదాయకంగా ఈ రోజు ఇక్కడ కొనసాగిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి పేద ప్రజలకంతా కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని సవినయంగా తెలియజేసుకుంటున్నాం.
ఇక్కడ అన్నా క్యాంటీన్ తరఫున ఇస్తుంటే వాళ్ళందరూ కూడా హ్యాపీగా కడుపు నింపుకొని చల్లగా వెళ్తుంటే మాకందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది.
సౌండ్ రాదు,
ఈ శుభతరుణంలో తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరూ కూడా మద్దతుగా ఈ అన్నా క్యాంటీన్కి ఇంకా కొంచెం ముందుకు పోయే విధంగా నాణ్యత అయినటువంటి భోజనాలను ఏర్పాటు చేసినందుకు మాకందరికీ చాలా సంతోషంగా ఉంది.
సౌండ్ ఏమొస్తుంది?
తొందరగా ముగిచేయండి.
రైట్.
ఈరోజు మన పలమనేరు లో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం చాలా ఆనందకరంగా ఉంది. గత 5 సంవత్సరాల క్రితము మనం ఇక్కడే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి మనము బ్రహ్మాండంగా జరుగుతూ ఉండిందని గత ప్రభుత్వం దీన్ని నిలిపేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ పునఃప్రారంభం చేయడము చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ఈ రోజు ఇక్కడ 5 రూపాయలకే మనము భోజనం తింటా ఉన్నామంటే పక్క హోటల్ పోతే అదే భోజనము 50 రూపాయలు అంటే 100 రూపాయలు ఉంటుంది. అట్లా పేదవాళ్ళకి అందరికీ కూడా ఆ కడుపు నిండా భోజనం పెట్టాలనే ఉద్దేశంతోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం జరిగింది. ఇది ఎంటెవరు మన ఆంధ్రప్రదేశ్లో 200 సెంటర్లు ఈ రోజు ప్రారంభమవుతా ఉన్నాయి. ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్లో కూడా ఈ విధంగా ఓపెన్ చేయాలని కూడా గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడుకి మనం ముందునే చెప్పాము. కాబట్టి ఇప్పుడు కూడా అమరన్న గారి ఆధ్వర్యంలో మన నియోజకవర్గంలో కూడా అన్ని మండలాల్లో కూడా పెట్టాలని కూడా మేము దీన్ని భావిస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం.
ఓకే నా ఒక్క నిమిషం నా.
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు
నో అరద్దున్నాను.
ఈ అన్నా క్యాంటీన్లు ప్రారంభించిన నిన్న జరిగింది. పేదవాడికి పెట్టెడు అన్నం అనే కార్యక్రమంతో ఆ రోజు ఎన్టీ రామారావు గారు పెడితే ఈ 5 ఏళ్లకు ముందు మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నా క్యాంటీన్ తెరిస్తే మన జగనన్న గారు మూసిన ఘనత కూడా మనం చూశాం. అప్పుడే చెప్పినారు చంద్రబాబు నాయుడు గారు, మీరు ఏ పేరైనా పెట్టుకోండి, రాజన్న పేరు పెట్టుకొని అన్నం వేయండి పేదల కంటే. ఆ రోజు చేస్తానని చెప్పి మాట తప్పినోడు మన జగనన్న, మాట నిలబెట్టుకున్నాడు మన చంద్రన్న. ఆ రోజు మాట చెప్పినారు. అదే విధంగా ఈ రోజు మళ్ళీ అన్నా క్యాంటీన్లు ప్రారంభించి ఈ రోజు ఉత్సాహంగా పేదలకు పెట్టాడు అన్నం పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు పట్టణంలో బస్టాండ్ నందు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. 5 సంవత్సరాల తర్వాత మళ్ళా పేదవాడు అన్నం తినాలనే ఉద్దేశంతో 5 రూపాయలకే తర్వాత టిఫిను, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం కూడా డిన్నరు, 3 పూట్ల ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారు నిన్న ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు శ్రీ మన పలమనేరు మాజీ మంత్రివర్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారు ఈ పలమనేరు ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క బీదవారు వచ్చి తినాల్సిందిగా కోరుకున్నాం. జై తెలుగుదేశం, జై అమరన్న.
ఈ పొద్దు అన్నా క్యాంటీన్
చెప్తా.
అందరికీ నమస్కారం. మా బాబు గారికి, మా అమరన్న గారికి నమస్కారం. ఈ పొద్దు అన్నా క్యాంటీన్లో టిఫిన్ పెట్టినారు. చట్నీ, సాంబారు, ఇడ్లీ, పూరి, పొంగలు, స్వీటు అన్నీ కలిపి పెట్టినారు. 300 మంది వరకు తిన్నారు. ఈ పొద్దు
దాన్ని ఆఫ్ చేయమా.
300 మంది వరకు తిన్నారు. ఇంత గతంలో కూడా 11 నెలలు టమాటా మండి కాడ పెట్టినాము కరువు కాలంలో కూడా. ఇప్పుడు ఈ పొద్దు నుంచి ప్రారంభం చేసి ఈ పొద్దు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నాము. అందరికీ నమస్కారం. జై హింద్, జై హింద్.
పలమనేరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే మనకు ముఖ్యమైన సంతకం పెట్టిండో ఆ రోజు ఫస్ట్ పెన్షన్ 4000 చేయడం, తర్వాత అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం 100 రోజుల్లో చెప్పడం జరిగింది. ఆ 100 రోజుల మేరకే మనకు 100 అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. అందులో ముఖ్యమంత్రి గారు నిన్న ఒక భీమ గుడివాడలో ప్రారంభించడం జరిగింది. మిగతా 99 ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. మనకు పేద ప్రజల కోసం టిఫిను, మధ్యాహ్నం భోజనము, రాత్రి 3 పూట్ల పేద ప్రజల కోసం మన పలమనేరు పట్టణంలో ఈరోజు టిఫిన్ 300 మందికి, మధ్యాహ్నం 450 మందికి, రాత్రికి 250 మందికి ఈ ఉచిత మనకు ఏదైతే 5 రూపాయలకు ఆహారం అంటే టిఫిను, లంచ్, డిన్నర్ అన్నీ కూడా అందించడం జరిగింది. కాబట్టి ప్రతి పేద ప్రజలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే మంచి వాతావరణంలో బాగా మంచి రుచి శుచి ఫుడ్ అనేది మన ఎవరైతే హరే రామ హరే కృష్ణ సంస్థ అయినటువంటి ఇస్కాన్ టెంపుల్ వాళ్ళకి సంబంధించిన అక్షయ పాత్ర ద్వారా ఈ ఫుడ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం వల్ల చాలా క్వాలిటీగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిందని కోరుతున్నాను.